అందరు కూర్చుందాం. Praise the Lord. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ ప్రభును రక్షకుడు యేసయ్య నామంలో మీ అందరికీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. అందరికీ అయ్యా, అందరికీ అందరికీ అన్న నేను ఏదో కొంతమంది చూడటం లేదేందో మరి. దేవుడు స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది, నేను ఎక్కువ చెప్పు చెప్పను, సమయము చాలా విలువైంది కనుక నేను ఒక ముప్పై నిమిషాల్లోనే, ఒక ఇరవై నిమిషాల్లో ముగించి ముగించేస్తాను వాక్యాన్ని. దావీదు రాయబడిన కీర్తన గ్రంథము యాభై ఐదో కీర్తనలో దావీదు దావీదును చంపవాలని సౌలు వెంబడిస్తున్నప్పుడు తను పశ్చాత్తాపంతోటి విరిగి నలిగిన మనసుతోటి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసుకుంటూ ఆ వస్తున్న పరిస్థితుల నుండి వాటన్నిటి నుండి కూడా తప్పించబడుతూ ప్రభు సన్నిధిలో ఉండాలి. ప్రభువే నాకు రక్షకుడు, ప్రభువే నాకు సహాయకుడు, ప్రభువే నాకు ఏదైనా చేయగలుగుతాడని ఒక విశ్వాసముతోటి తను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే అన్ని విషయాలు కూడా చాలా చక్కనైన విషయాలే, చాలా గొప్ప మాటలే. అయితే నాకు దేవుడు నా హృదయంలో ఉంచిన ఒక మాటను మీకు జ్ఞాపకం చేసి నేను ఆ మాట గురించి మీకు వివరిస్తాను. ఎందుకంటే నా హృదయంలో ఉంచాడంటే అది పరిశుద్ధాత్మ యొక్క మాటే కానీ నా సొంత మాట అయితే కాదు. ఆమేన్, హల్లెలూయా. దేవుని మాటే కానీ నా నాలో నుండి వస్తూ మాట్లాడుతున్న వాడు పరిశుద్ధాత్మ దేవుడే కానీ నేనైతే కాదు. కనుక దేవుని మాటగా దేవుడే మాట్లాడుతున్నాడని మనం నమ్మి విశ్వసించాలి. అయ్యా, మాట్లాడుతున్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాట మన జీవితాల్లో మన పట్ల దేవుడు గొప్ప కార్యం చేస్తాడని మనం విశ్వసించాలి, నమ్మాలి.
వాక్యాన్ని నమ్మాలి. ఏం చేయాలంట? వాక్యాన్ని చెప్పాలి అందరూ. ఏం చేయాలంటమ్మా? నమ్మాలి. అబ్రహాము దేవుని వాక్యాన్ని నమ్మిను, అతనికి నీతిగా ఎంచబడ్డదంట, అతడు ఆశీర్వదించబడ్డాడు. అంటే దేవుని మాటని అతను ఏం చేశాడంట? నమ్మాడు అబ్రహాము. అంత భరోసా అబ్రహాముకి. అందుకనుకే అబ్రహాము దేవుడు ఇస్రాయేలు వల్లే దేవుడు ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా. నిన్ను కూడా దేవుడు పిలిచాడు కదా, పిలిచాడు కనుక నీవు దేవుని మాట మీద నమ్మకం ఉంచు, విశ్వాసం ఉంచు, దేవుడు నీ పట్ల కూడా కార్యము జరిగించునుగాక. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. చదువుదామా? చూడండి, యాభై ఐదో కీర్తన, యాభై ఐదో కీర్తన ఆరో వచనం చదువుదాం. ఆరో వచనం. ఆహా, గువ్వవలే నాకు రెక్కలు ఉన్న ఎడల నేను ఎగిరిపోయి నేను నెమ్మదిగా ఉందినే త్వరపడి. ఎక్కడికి పారిపోయంట? దూరముగా పారిపోయి సుడిగాలి తప్పించుకొని అరణ్య నివాసం ఎందునే అణుచుకుంటుని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మొదటి మాట చూసినట్లయితే, ఆహా గువ్వ వలె నేను రెక్కలున్న ఎడలా, గువ్వ వలె రెక్కలున్న ఎడలా అంటే దావీదు యొక్క ఆలోచన ఏంటి? పరిగెత్తి పరిగెత్తుకొని అలసిపోయి సొలిసిపోయి నేను ఇంకా సమస్యలు పోతున్నాను. ఆపరే బాబా, ఆపడమే నాకు బాగుంటుందేమో. పరిగెత్తుకొని పరిగెత్తుకొని సమస్యలు పోయాడు. ఏ విషయంలో సమస్యలు పోయాడు? ఏ విషయంలో సమస్యలు పోయాడంటే, వెనక సౌలు రాజు ఒక పక్క చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు, ఒక పక్కేమో ఫిలిష్తీయులు ఎమ్మటపడుతున్నారు, ఒక పక్క అమేలికులు ఎమ్మటపడుతున్నారు. ఎటు చూసినా కూడా శత్రులే, ఎటు చూసినా కూడా శత్రువుల మధ్యలో భయంకరంగా నివసిస్తూ తప్పించుకొని తిరుగుతూ పరిగెత్తుతూ అలిసి సొలిపు సొలిసిపోయిన ఈ దావీదు యొక్క జీవితంలో ఒక ఆలోచన వచ్చింది. ఏమని తెలుసా? గువ్వ వలె నాకు రెక్కలు ఉన్నట్లయితే నేను పైకి ఎగిరేదను. దేవుని స్తోత్రం కలుగునుగాక. గువ్వ వలె నాకు రెక్కలు ఉన్న ఎడల ఏమవుతాడంట? నేను పైకి ఎగిరేదను అంటున్నాడు. ఈ రెక్కలు సాదృశ్యం ఏంటంటే, ఈ పైకి ఎగరటము సాదృశ్యం ఏంటంటే, ఈ దావీదుకు వచ్చిన ఆలోచన ఏంటంటే విశ్వాస సంబంధమైన ఆలోచన. రెక్కలు ఎగరటం అంటే విశ్వాసమునకు సాదృశ్యం.
విశ్వాసమునకు సాదృశ్యముగా ఆలోచన చేస్తున్నాడు. ఏమని తెలుసా? నాకు గువ్వ వలె రెక్కలు ఉన్నట్లయితే నేను రెక్కలతో ఎగిరి పారి పోదును. అంటే దీనికి మనము ఆలోచించాల్సింది ఆత్మీయ జీవితముగా ఆత్మీయంగా లోతుగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, రెక్కలంటే విశ్వాసం. ఈ విశ్వాసముతో నువ్వు ఎప్పుడైతే దేవుడి పట్ల నువ్వు విశ్వాసం ఉంచి ఆయన నువ్వు ఆశ్రయించినట్లయితే దేవుడు నీ పట్ల ఏం చేస్తాడు తెలుసా? తొంభై ఒకటో కీర్తన నాలుగో వచనం అంటాడు. చూడండి, చదవండి అన్నమాట. తొంభై ఒకటో కీర్తన నాలుగో వచనం చూడు చూడ. నువ్వు విశ్వాసముతో రెక్కలు కట్టుకొని ఆయన ఆశ్రయిస్తే, అంటే ఆయన సన్నిధానానికి వస్తే, ఆయన మందిరానికి విశ్వాసంతో వస్తేనంట ఏం చేస్తాడంట ఆయన? ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విశ్వాసముతో నీవు గాన, విశ్వాసముతో నీవు ప్రభు సన్నిధికి చేరిన నీవు, నీకు దేవుడు ఏం చేయబోతున్నాడంట? ఈ యొక్క పగటి వేళ మొదటి పునరుద్ధాన ఆదివారం ఆరాధనలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన రెక్కలతో నిన్ను కప్పబోతున్నాడు. ఆ ఏం చేయబోతున్నాడు? ఆయన రెక్కలతోటి నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయముగా. చూడండి, కోడి తన పిల్లల్ని ఏం చేస్తుంది? రెక్కల కింద. ఎందుకు? గద్దొచ్చి గద్దొచ్చి ఆ పిల్లల్ని ఎత్తుకొని పోతుందేమో అని చెప్పేసి కోడి ఏం చేస్తుందంట? తన రెక్కల చాటున భద్రపరుస్తుంది. మన దేవుడు కూడా పిలిచినవాడు, ఏర్పరిచినవాడు, నడిపిస్తున్నవాడు ప్రభు కూడా అంతే. నిన్ను నన్ను సురక్షితంగా ఆయన రెక్కల క్రింద మనందరికీ ఆశ్రయపురముగా ఉంచి దేవుడు నడిపించునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవుడు సురక్షితముగా నడిపిస్తాడంట, సురక్షితంగా నడిపిస్తాడు. సురక్షితము అంటే దేవునికి సాదృశ్యంగా ఏం తీసుకోవాలంటే మనము పక్షిరాజుని తీసుకోవాలి. దేవునికి సాదృశ్యంగా ఎవరిని తీసుకోవాలంట? పక్షిరాజు. పక్షిరాజు తన పిల్లల్ని ఏం చేస్తుందంట? కప్పిద్దంట. ఎందుకు కప్పిద్ది? కాపాడటానికి, రక్షించటానికి, సంరక్షించటానికి. కోడి తన పిల్లల్ని కప్పినట్లుగా, పక్షిరాజు తన పిల్లల్ని కప్పినట్లుగా దేవుడు ఇక నుండి నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు, మన దేవుడు కప్పి కాపాడునుగాక. ఆమేన్, హల్లెలూయా. నీ కుటుంబము కాపాడబడునుగాక, నీవు కాపాడబడుదువుగాక. దేవుని దేవుని యొక్క రెక్కల చాటున సురక్షితముగా కాపాడబడుదువుగాక. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడున్నాడంటే ఇప్పుడు ఇప్పుడు దాకుండా ఇప్పుడు దాకా ఉన్న విషయం వేరు, ఇక జరగబోతున్న రోజులు వేరు. అంటే జరగబోతున్న దినాలు మనకి తెలియనే తెలియవు. జరిగిపోయిన దినాలు కష్టాలు తెలుసు, బాధలు తెలుసు, వేదనలు తెలుసు, పరిస్థితులన్నీ కూడా తెలుసు. ఎందుకంటే జరిగిపోయినాయి కాబట్టి. జరగబోతున్నవి మనకి తెలియనే తెలియదు కనుక జరగబోతున్న దినాల్లో ప్రభు ముందే వాగ్దానం చేస్తున్నాడు, ముందే దేవుడు మాటిస్తున్నాడు. ఏం తెలుసా? పక్షిరాజు ఏ రీతిగా అయితే తన పిల్లల్ని కప్పి కాపాడుతుందో అలాగా నా పిల్లల్ని, నా బిడ్డలని నేను తరం తరం రాబోతున్న దినాల్లో నా బిడ్డలని, నా సంఘాన్ని, నా బిడ్డలని నేను పక్షిరాజు ఏ రీతిగా అయితే కాపాడుతుందో అలాగ నేను కాపాడుదునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ద్వితీయోపదేశ కాండము సురక్షితంగా ఎలా కాపాడుతాడో చూడదాం చూడదాం ఒకసారి చూడండి. ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము, ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయము పదకొండవ వచనం చదువుదాం. పక్షిరాజు తన గూడును రేపి తన పిల్లలపైకి అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటి పట్టుకొని తన రెక్కల మీద వాటి మోయినట్లు యెహోవా వాణ్ణి నడిపించును. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పక్షిరాజు అందనంత దూరంలో ఏం చేస్తుందంట? గూడు కట్టుకుంటుందంట. ఏం కట్టుకుందంట? గూడు అందనంత దూరంలో గూడు కట్టుతుందంట. ఎత్తైన శిఖరము మీద గూడు కడుతుందంట. ఎత్తైన శిఖరములో గూడు కట్టుకుంటుందంట. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. ఎత్తైన శిఖరములో గూడు కడుతుందంట. ఆ గూడు యొక్క నిర్మాణం ఎలా ఉంటుంది తెలుసా? అది చాలా జ్ఞానవంతులుగా జ్ఞానముగా కట్టుకుంటుంది. ఏంటంట, ఆ పుల్లలు తీసుకొచ్చి ఫలు ఫస్ట్ పుల్లలన్నిటి బేర్చింది. బేర్చిన తర్వాత మెత్తటి పీసేస్తుంది. తర్వాత దాని పైన పక్కన గాజు పెంకులతో అమర్చుతుంది. పక్షిరాజు గూడుని చాలా చక్కగా అవలక్ష్యముతో జ్ఞానముతో గూర్చుకుంటుంది. ఎక్కడంటే సాతానుగాడు అందనంత దూరంలో, సాతానుగాడు కనిపించకుండా, సాతానుగాడి యొక్క చూడని అందరి యొక్క పరిస్థితుల్లో పక్షిరాజు సురక్షితంగా తన గూడుని కట్టుకుంటాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆత్మ సంబంధమైన మనము, విశ్వాసంలో నడుస్తున్న మనము, మన జీవితంలో కూడా లోకములో నడుస్తున్నప్పుడు కూడా, లోక సంబంధమైన ఆలోచనలు ఉంటున్నప్పుడు కూడా మనము ఎక్కడ కూడా ముట్టకుండా, లోక సంబంధమైన ఆలోచనలు ఉండకుండా మనము కూడా దూరముగా చాలా జాగ్రత్తగా బ్రతకాల్సిన అవసరం ఉంది.
దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎత్తైన అందని ఎత్తన్ ఎత్తైన స్థలములో గూడును నిర్మించుకున్నట్లుగా మన ఆత్మ సంబంధమైన విషయాన్ని, మన ఆత్మ సంబంధమైన ఆ ఆలోచనలు, మన ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం ఆత్మ సంబంధమైన దేవుడు రక్షించుకొని సురక్షితంగా కాపాడి సంరక్షించి నడిపిస్తున్న దేవునికి అనుకూలముగా సాక్ష్యముగా మన జీవితములను ఎక్కడ మాలిన్యము లోకములో శాపములో పాపములో పడిపోకుండా, లోక మాన్యములు చూపు ద్వారా పాప పాపము ద్వారా ఆలోచన ద్వారా ఎక్కడ పడిపోకుండా జాగ్రత్తగా బ్రతకాల్సిన అవసరం ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గూడు ఎలా కట్టుకుంటుందో, అందుకే సామెతలు గారు చాలా జాగ్రత్తగా స్త్రీలతో దేవుడు చెబుతున్న మాట ఏంటి తెలుసా? ఏమని చెప్తున్నాడు? జ్ఞానము కలిగిన స్త్రీ తన ఇంటిని కట్టుకుంటున్నది. జ్ఞానం అంటే ఏం తెలుసా? ఆత్మ సంబంధమైన విషయంలో కట్టాలి. లోక సంబంధం విషయంలో అందరు కడతారు. డబ్బు ఉంటే ఎవరైనా కడతారు ఇల్లులు. డబ్బు ఉంటే కట్టే ఇల్లు కాదు, ధనం ఉంటే కట్టే ఇల్లు కాదు, లోక సంబంధమైన జ్ఞానం ఉంటే కట్టే ఇల్లు కాదు. ఆత్మ సంబంధమైన విషయంలో నిన్ను నిన్ను కట్టుకుంటూ నీ కుటుంబాన్ని కట్టుకునే వ్యక్తిగా ఉండాలి. ఆత్మ సంబంధమైన విషయంలో ఎలా కట్టాలి? పక్షిరాజు తన ఇంటిని ఎలా కడుతుంది? జ్ఞానముతో కడుతుంది, అందనంత దూరంలో కడుతుంది. అపవాదికి అందనంత దూరములో శిఖరమున చాలా జాగ్రత్తగా బందోబస్తుతో కట్టుకుంటుంది. అలాగనే లోక సంబంధమైన ఆలోచనతో కట్టే కట్టే ఇల్లే కాదు, కానీ ఆ ఇల్లు ఎలా ఉంటుంది? లోక సంబంధమైన కట్టే ఇల్లు ఎలా ఉంటుంది తెలుసా? ఇసుకలో వేయబడిన పునాదులు వేయబడిన ఇంటి వల్లే ఉంటుంది. అది ఏమవుతుందంటే గాలి వాన రాగానే, నా మేస్త్రి గారు చెప్పాలి మీరే, అది ఇసుకలో కడితే కూలిపోయింది. అదే పునాది బండ మీద లోతుగా తీసి లోతుగా తీసి పునాది లోతుగా వేసి సిమెంట్ గట్టిగా వేసి రాయి మాది రాయేసి పిల్లర్లు వేసి కంకర వేసి అన్నీ వేసి కట్టుకొని వస్తే ఎట్టుంటుందన్నా? అమ్మా, డబ్బుతో కట్టే ఇల్లు కాదు, లోకములో ఉన్న జ్ఞానముతో కట్టే ఇల్లు కాదు. మనం కట్టాల్సింది ఏంటంటే ఆత్మ సంబంధమైన ఇల్లు కట్టాలి.